హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం high neck blouse cutting and stitching ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. దీనికోసం నేను మీటర్ క్లాత్ని తీసుకుని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. క్లోజ్గా ఉన్నది మన వైపు వచ్చే విధంగా, ఓపెన్గా ఉన్నది ఆపోజిట్ వైపు వచ్చే విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ చివరి వైపు ఒక పావించు ఖర్చు ఉండేలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్ పై వైపు నుంచి జాకెట్ బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉన్నది చెక్ చేసుకోవాలి. జాకెట్ వెనక భాగం పొడవు వచ్చేసి 15 ఇంచులు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం 15.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ చివరి వైపును కూడా 15.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ను కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. జాకెట్ పొడవు వచ్చింది కదా, జాకెట్ లూజ్ ఎంత ఉన్నది చెక్ చేసుకోవాలి. ఈ లూజ్ వచ్చేసి ఆది జాకెట్ తీసుకుని ఉక్సులు పట్టి నుండి కాజాల పట్టి వరకు నడుం చుట్టుకొలత మొత్తం ఎంత ఉన్నది టేప్తో చెక్ చేసుకోవాలి. ఆ వచ్చిన కొలతకి 12 ఇంచులు ఎక్స్ట్రా కలుపుకొని దాన్ని 4 భాగాలు చేసి మార్కింగ్ చేసుకోవాలి. ఆ విధంగా చేస్తే నాకు 12.5 ఇంచులు వచ్చిందండి లూజు. ఇదే 12.5 ఇంచులు చివరి వైపును కూడా వేసి మార్కింగ్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. మీ ఆది జాకెటు ఉక్సులు పట్టి నుంచి కాజాల పట్టి వరకు నడుం చుట్టుకొలత ఎంత ఉన్నది చెక్ చేసుకుని 12 ఇంచులు యాడ్ చేసుకోండి. ఆ వచ్చిన కొలతకి 4 భాగాలు చేసి లూజ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ మార్క్ చేద్దాం. షోల్డర్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్లా కాకుండా ఎక్కువగా పెట్టుకోవాలండి. బోట్ నెక్ ఇంకా హై నెక్కి మనకి 7 లేదా 7.5 ఇంచెస్ వరకు పెట్టుకోవాలి. 7.5 ఇంచెస్ నేను షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం సన్నగా ఉన్నవారు 7 ఇంచెస్ పెట్టుకున్నా సరిపోతుంది. నేను కుట్టబోయేది పెద్ద జాకెట్ అండి. 7.5 ఇంచెస్ పెట్టాను. చంక డౌన్ మాత్రం 7 ఇంచెస్ పెట్టానండి. చంక డౌన్ 7 కన్నా తక్కువ ఉంటే పట్టేస్తుంది మనకి. ఇదే షోల్డర్ ఎంత ఉన్నదో అంతా ఇక్కడ చంక దగ్గర ఉండేలా చెక్ చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకుని చంక కోసం 7 ఇంచెస్ డౌన్ మార్క్ చేసాం కదా, ఇలా ఎల్ షేప్ వచ్చే విధంగా లైన్ డ్రా చేసుకొని మధ్యలో 1.5 ఇంచులు చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. హైనెక్ కోసం చంక ఇంకా షోల్డర్ కూడా 7 లేదా 7.5 ఇంచెస్ ఖచ్చితంగా ఉండాలండి. షోల్డర్ మెజర్మెంట్ తెలియని వారు 7 ఇంచెస్ తీసుకోండి సన్నగా ఉన్నవారు. ఇక్కడ నేను విడ్త్ వచ్చేసి 3.5 ఇంచులు పెడుతున్నానండి. మామూలుగా 2.5 పెడతాం కదా, 3.5 ఇంచులు పెడుతున్నాను. ఒక పావు ఇంచు మనకి చేతి పనికి వెళ్తుంది. మిగిలింది shoulder measurement. Hand neck down వచ్చేసి 2 ఇంచులు తక్కువ పెట్టాలండి, హై నెక్ కదా, ఫ్రీగా ఉండడం కోసం 2 ఇంచులు పైకి పెడుతున్నాము. 2 ఇంచులను ఇలా బాక్స్గా మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ ఇవ్వాలి. ఈ విధంగా నెక్ డ్రా చేసుకున్నాక ఇప్పుడు షోల్డర్ దగ్గర చంక వైపునకు హాఫ్ ఇంచు తగ్గించుకోవాలండి. ఇలా నెక్ దగ్గర తగ్గకూడదు, జస్ట్ ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. చంక ఇలా ముడతలు రాకుండా ఉంటుంది. ఎంతైతే హాఫ్ ఇంచ్ తగ్గించామో అంత హాఫ్ ఇంచ్ చంక లూజ్ ఖర్చు దగ్గర ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. కింద అవసరం లేదు, చంక దగ్గర పైన యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా క్లాత్ని మన వైపు తిప్పుకోవాలండి. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన క్లాత్ని ఇలా వేసుకొని క్లాత్ని మనం రివర్స్లో తిప్పుకున్నామండి కట్ చేసిన క్లాత్ని. అప్పుడు కోర మన వైపు వస్తుంది. రెండు కోరాలు మన వైపు వచ్చేలాగా పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ వేసుకోవాలి. ఇలా చివరికి క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకుని చివరికి వేసుకోండి. కోరా దగ్గర నేను హాఫ్ ఇంచు వదిలేసాను, మీరు చివరికి వేసేసుకోవచ్చు. ఇలా 2 ఇంచులు ఫోల్డింగ్ చేసుకోండి క్రాస్ బెల్ట్ కోసం. ఈ కోరా వైపు ముడతలుగా ఉంది క్లాత్ అని చెప్పేసి నేను వదిలేసానండి, బాగాలేదు క్లాత్ లేదు కాబట్టి నేను కొంచెం వెనక్కి పెట్టానండి. ఈ చివరి వరకు కూడా మీరు జరుపుకోవచ్చు క్లాత్ని. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంక లోతు కోసం ఇలా ఇలా స్క్వేర్లా ఇలా బాక్స్ షేప్ ఇవ్వాలి. ఈ బ్యాక్ పార్ట్ చంక ఉంది కదా, అక్కడి నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఈ లోతు ఈ మధ్యలో మిడిల్లో లోతు ఇలా తీసుకోవాలి, 1 ఇంచ్ లోతు ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి మనం 2 ఇంచెస్ పెట్టాం కదా బ్యాక్కి, ఇక్కడ వచ్చేసి 7 ఇంచెస్ పెడుతున్నానండి. మనం డీప్ నెక్ కదా, డీప్ నెక్ అడిగారు ఫ్రంట్. ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చి రౌండ్గా డ్రా చేసుకోవాలి. సేమ్ అలానే ఉంచేసి ఫ్రంట్ మాత్రం డీప్ పెట్టాము. ఇప్పుడు హుక్స్లు కాజాల పట్టి ఉంది కదా, ఈ చివరి వైపున మనం ఎక్స్ట్రా ఇక్కడ 2 ఇంచెస్ తగ్గించుకోవాలి. ఇప్పుడు చెస్ట్ పొడవు ఎంత ఉన్నది కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా అది జాకెట్ తీసుకుని కుట్టు ఉంది కదా అక్కడి నుంచి కొలుచుకోండి. షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలేయండి క్లాత్ని, కింద వైపు పెట్టండి కుట్టు దగ్గర. ఇలా క్రాస్ బెల్ట్ జాయిన్ చేసాం కదా అక్కడ వరకు ఇలా పట్టుకుని కొలుచుకోండి ఎంత వచ్చినదో. ఇక్కడ ఖర్చు కోసం ఇక్కడ కూడా ఇలా తీసేసి ఇలా ఇక్కడ నుంచి టేప్ని ఇలా పట్టుకొని 13.5 ఇంచులు వచ్చింది. అదే 13.5 ఇంచులు ఇలా మార్క్ చేసుకున్నాం. ఇది చెస్ట్ పొడవు. ఈ చివరి వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేయాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకుని 3 మార్కింగ్స్ ఇలా కలుపుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మొత్తం పూర్తిగా కట్ చేసుకోవాలి. హై నెక్ వచ్చి డీప్ నెక్ చాలామంది మెజర్మెంట్స్ తప్పు పెట్టడం వల్ల పర్ఫెక్ట్గా రాదండి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ ఫోల్డింగ్ కానీ పట్టేయడం కానీ ఉండదు. ఇప్పుడు మెజర్మెంట్ తీసుకుందాం. డాట్స్ కోసం 2.5 ఇంచులు, అక్కడి నుంచి 2.75 ఇంచులు, హైట్ వచ్చేసి 3 ఇంచులు పెట్టానండి. నార్మల్గా 2.5 ఇంచులు పెడతాను, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 3 ఇంచులు పెట్టుకోవచ్చు. ఈ మిడిల్లో మార్క్ చేసుకుని మార్కింగ్ దగ్గర నుంచి ఒక 3 ఇంచులు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఈ చంక దగ్గర నుంచి 4.5 ఇంచులు ఉండేలా మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. త్రికోణం షేప్ వస్తుందండి ఇది. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ చేసుకుందాం. హ్యాండ్ కోసం ఇలా 4 మడతలు వేసుకుని హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది చెక్ చేసుకోవాలి. చివరి వైపు ఖర్చు కోసం ఒక పావించు లైన్ డ్రా చేసుకోవాలి. మనం పైపింగ్ వేయాలన్నా అంచు మీద కుట్టి తిరగవేయాలన్నా ఒక పావించు ఖర్చు కోసం లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ నుంచి మనం హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు. ఇదే 11 ఇంచులు ఈ చివరి వైపును కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. నేను కుట్టేది పెద్ద బ్లౌజ్ అండి, అందుకని 3.5 ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేశాను. చిన్న బ్లౌజ్ అయితే 3 ఇంచులు డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజు ఎంత ఉన్నది చెక్ చేసుకోవాలి. హ్యాండ్ చివరి లూజు 6 ఇంచులు. హ్యాండ్ మిడిల్ లూజ్ కూడా ఒకసారి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ మిడిల్ లూజు 6 ఇంచుల దగ్గర కానీ 6.5 ఇంచుల దగ్గర కానీ చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6.5 ఇంచులు లూజ్ వచ్చిందండి నాకు. హ్యాండ్ మిడిల్ లూజ్ అయిన తర్వాత మన దగ్గర చంక లూజ్ ఎంత ఉన్నది మార్క్ చేసుకోవాలి. Are jacket తీసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. 9 ఇంచులు వచ్చిందండి కుట్టు వరకు. ఇక్కడ నుంచి క్రాస్గా ఇలా పెట్టుకుంటూ 9 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎక్కువ అండి, నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఖర్చు కోసం నేను వేరే పీసెస్ అతకాలి. 9 ఇంచులు ఈ చివరికి వచ్చేసింది. మిడిల్ లూజు 1 ఇంచ్ కలిపితే మీకు చంక లూజ్ కూడా వచ్చేస్తుంది. మీకు మిడిల్ లూజ్ నుంచి 1 ఇంచ్ కలుపుకున్నా కూడా మీకు హ్యాండ్ డౌన్ దగ్గర మార్క్ చేసుకోవచ్చండి. లేకపోతే ఇప్పుడు నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా చూసుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకుని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మిడిల్లో ఇలా కట్స్ పెట్టుకుని సపరేట్ చేసుకోవాలి.
హ్యాండ్స్ రెడీ అయినాయి కదా. ఇప్పుడు back part, front part, hands ready అయినాయండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసుకుందాం. ఈ క్లాత్ని క్రాస్ బెల్ట్ ఎంత ఉన్నది కొలుచుకుని క్లాత్ మీద కట్ చేసుకోవాలి. 10 ఇంచులు పొడవు ఉందండి. ఒక హాఫ్ ఇంచు కింద లైన్ వేసుకోండి, అది ఖర్చు కోసం. అక్కడి నుంచి 3 ఇంచులు ఒక పక్క, 2.5 ఇంచులు ఒక పక్క మార్కింగ్ చేసుకుని డ్రా చేసుకుని ఆ విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ రెడీ అయిందండి. ఇప్పుడు నడుం పట్టి తీసుకుందాం. నడుం పట్టి కోసం మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది తీసుకుని చివరి వైపు చెక్ చేసుకోండి ఎంత క్లాత్ కావాలనేది. సరిపోతుందండి. 1.5 ఇంచు ఉండేలా చెక్ చేసుకుని మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇది నడుం పట్టి కోసం మనం తీసుకున్నాం. ఇప్పుడు నెక్ కెతకడం కోసం మెడకి పీసెస్ కట్ చేయాలండి. క్రాస్గా మనకున్న ఈ క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకుని మెడపట్టీలు కట్ చేసుకుందాం. ఈ విధంగా మెడపట్టీలు రెడీ అయినాయి. ఇవి ఈ లైనింగ్ క్లాత్ని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పై వేసి కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పై వేసి కదలకుండా ఇలా పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టుకుని లైనింగ్ ఎలా ఉన్నది అలా అటాచ్ చేసుకుంటూ మెయిన్ క్లాత్కి స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని చుట్టూ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక నడుం చివరి వైపునకు నడుం పట్టి అతుక్కోవాలి. దీనికి చివరి వైపు కూర ఉంటే కుట్టవలసిన అవసరం లేదండి. కూర లేకపోతే చిన్నగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోండి. నేను చిన్నగా ఫోల్డ్ చేసి చివరి వైపు కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నడుం భాగానికి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఒకే విధంగా ఖర్చు ఉండేలా చూసుకుని కుట్టుకోవాలి. పైన ఇలా ఒక స్టిచ్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి రెండు వైపులా. ఈ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసి చివరి వైపు మనకు 2 ఇంచులు ఖర్చు ఎలాగా ఉంటుంది కదా, అక్కడికి ఫోల్డ్ చేసేయండి, అవసరం లేదు అది. అక్కడి నుంచి సగానికి ఫోల్డ్ చేసి మిడిల్లో మార్కింగ్ పెట్టుకోండి. రెండు వైపులా మార్కింగ్ పెట్టుకోండి. ఈ రెండు చోట్ల మనకి డాట్స్ వస్తాయి. ఈ డాట్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని నడుము పట్టీని స్ట్రైట్గా పట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా రఫ్ చేసుకుని అక్కడి నుంచి స్ట్రైట్గా కుట్టండి. ఇలా పైకి వెళ్ళే కొలది సన్నగా కలుపుకోవాలి. ఈ విధంగా డాట్స్ వేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ డాట్స్ రెడీ అయినాయి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కుట్టాలో చూద్దాం. దీన్ని లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పై వేసి అటాచ్ చేసేయాలి. ఈ విధంగా చుట్టూ కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేయాలో చూద్దాం. ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకుని ఉన్నామండి. అదే విధంగా మనం పాదం పెట్టుకుని స్ట్రైట్గా వేయాలి. అటు ఇటు కదలకుండా స్ట్రైట్గా వస్తేనే కుట్టు. మెయిన్ పార్ట్ అండి ఇది. ఈ మెయిన్ డాటు కరెక్ట్గా వస్తే షేప్ మొత్తం కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ కాజాల పట్టి దగ్గర నుంచి కూడా ఒక డాట్ ఇలా వేసుకోవాలి. చంక దగ్గర నుంచి ఒక 4.5 ఇంచులు ఉండేలా మార్క్ చేసుకుని అక్కడి నుంచి కూడా ఒక డాట్ వేసుకోవాలి. ఇది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. ఈ విధంగా షేప్ రెడీ అయింది. ఇక్కడ ఇదే విధంగా సెకండ్ పార్ట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి రెండు పార్ట్స్. ఫ్రంట్ పార్ట్ టక్స్ బాగా రాకపోతే జాకెట్ బాగా సెట్ అవ్వదండి. నీట్ ఫినిషింగ్తో కుట్టుకోవాలి. Front part cross belt add చేయాలండి. వీటికి క్రాస్ బెల్ట్ ఖర్చు కనిపించకుండా లోడింగ్ అవసరం లేకుండా ఈ విధంగా కుట్టుకోవచ్చు. మెయిన్ ఫ్యాబ్రిక్ని పైన పెట్టుకుని లైనింగ్ని మధ్యలో మనం ఎక్స్ట్రా వేసే క్లాత్ని కింద వైపునకు పెట్టుకోవాలండి. ఈ క్రాస్గా ఉంటుంది కదా ఏటవాలుగా, అది ఈ ఉక్సులు కాజాల పట్టి తిన్నగా వచ్చేలా పెట్టుకొని మొత్తం అన్ని క్లాతులు ఎడ్జ్లు సమానంగా ఉండేటట్టు కుట్టు వేసుకోండి. మనం పైన వేసుకున్న ఫ్యాబ్రిక్, మధ్యలో ఉన్న బాడీ పార్టు, కింద ఉన్న లైనింగు అన్నీ సమంగా ఉన్నాయి లేదు చూసుకుని కుట్టుకోండి. ఇప్పుడు ఇటు ఇటు కిందకి లాక్కుని మధ్యలో మనం ఎక్స్ట్రాగా ఒక క్లాత్ యాడ్ చేసామండి దళసరిగా రావడం కోసం. ఈ మూడు క్లాతులు కిందకి టైట్గా లాక్కుని కుట్టు వేసుకోండి. ఫోల్డింగ్లు పడకుండా ఇలా సరి చేసుకుని కుట్టు వేసుకోండి. ఇలా కుట్టడం వల్ల మనకు ఖర్చు కనబడదండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ విధంగా రెడీ అయింది కదా. సెకండ్ పార్ట్ కూడా క్రాస్ బెల్ట్ని కుట్టుకోవాలి ఇదే విధంగా. ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత రెండు ఆపోజిట్లో పెట్టుకుని ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఉక్సులు కాజాల పట్టి ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఉంటుందండి. ఇలా చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మనం ఆల్రెడీ క్రాస్ బెల్ట్ కట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ మార్క్ చేసే ఉన్నాము, సరిపోతుందండి అది. హాఫ్ ఇంచు ఇలా ఫోల్డ్ చేయడం కోసమే మనం ఎక్స్ట్రా మార్క్ చేసాం. మార్క్ చేసిన తర్వాత ఒక పక్క 3 ఇంచులు, ఒక పక్క 2.5 ఇంచులు మనం మార్క్ చేసుకుని క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నాం. ఇదే విధంగా కట్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు కుట్టేటప్పుడు. రెండవ బెల్ట్ కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆపోజిట్లో పెట్టి చెక్ చేసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడే సరి చేసుకోవాలి. ఉక్సులు కాజాలు పట్టీలు వేసిన తర్వాత మనం ఏం చేయలేము.
నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని ఎడ్జ్ని కరెక్ట్గా చేసుకుని ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం. కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే కనుక తక్కువ ఏ క్లాత్లో ఉందో అది ఉక్సులు పట్టీ దగ్గర ఒక డాట్ ఉంది కదా, అది కొంచెం లావుగా వేసుకుంటే సరిపోతుంది. రెండు సమంగా వచ్చేస్తాయి. అది పట్టీలు అతకకుండానే మనం చెక్ చేసుకుని సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉక్సులు పట్టి, కాజాల పట్టి. ఇది కాజాల పట్టి లోపల వైపునకు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఆ చివర ఈ చివర ఫోల్డ్ చేసుకుని లోపల వైపునకు స్టిచ్చింగ్ వేసుకుని అది పై వైపునకు ఇలా టర్న్ చేసి తిప్పి ఫోల్డ్ వేసుకోవాలి ఇలా. ఇది కాజాల పట్టి. ఈ విధంగా పై వైపునకు ఫోల్డింగ్ చేసుకుని కుట్టు వేసుకుని దాని పక్కనే మరలా ఒక పావించు ఖర్చులో ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఆ రెండు కుట్ల మధ్యలోనే మనకి కాజాలు వస్తాయి. ఇదే విధంగా ఉక్సులు పట్టి కూడా ఇది అయితే పై వైపునకు అతుక్కోవాలండి. పై వైపునకు అతుక్కొని లోపల వైపునకి పూర్తిగా టర్న్ చేయాలి. హాఫ్ టర్న్ చేసి మళ్ళీ పూర్తిగా మిగతా హాఫ్ టర్న్ చేసేయాలి లోపలికి. ఇది కాజాల పట్టి. ఈ విధంగా రఫ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా వేసుకుని ఫ్రంట్ పార్ట్ ఆపోజిట్లో ఇలా రెండు వేసుకుని షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఈ రెండు భుజాల వైపు కుట్లు వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇలా పాదం పెట్టి ఇలా కుట్టు, మళ్ళీ రివర్స్లో ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా వేరే వైపు కూడా కుట్టుకోవాలి. ఈ విధంగా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఎక్కడో ఒక చోట ఒక పావించ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అది వెనక భాగం లేదా ఎదర భాగం కావచ్చు. షోల్డర్ దగ్గర నుంచి సైడ్ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇటువైపు వెనక భాగానికి వచ్చింది. ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకున్నాం. ఇప్పుడు నెక్కకి పట్టీ జాయిన్ చేసుకోవాలి. మనం క్రాస్ పీసులు తీసుకున్నాం కదా, ఆ పీసులన్నీ అతుక్కుని ఈ విధంగా మెడ చుట్టూ జాయిన్ చేసుకుంటూ రావాలి. క్రాస్ పీసులే ఉండాలండి. బ్యాక్ నెక్ వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది. మనకి తక్కువ క్లాతే పడుతుందండి పీసెస్. ఈ విధంగా చేసుకుని చివర ఫోల్డ్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర ఫోల్డింగ్ చేసుకుని ఇలా మెడపట్టి అతుక్కోవాలి. ఇప్పుడు లోపల వైపునకు మనకి ఎంత చేతి పనికి కావాలో అంత ఫోల్డింగ్ తీసుకోండి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ కాకుండా మీరు కరెక్ట్గా తీసుకుంటే చేతి పని చాలా అందంగా వస్తుంది. స్టార్టింగ్లో ఎంత ఎడ్జ్లో తీసుకున్నారో అంతే విధంగా చివరి వరకు ఉండేలా చూసుకోండి. చేతి పని చాలా నీట్గా వస్తుంది. స్టార్టింగ్లో సన్నగాను తర్వాత లావుగాను మళ్ళా సన్నగాను ఇలా వస్తే చేతి పని అసలు బాగోదండి.
ఈ విధంగా మెడపట్టి పూర్తిగా చివరి వరకు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా లోపల వైపునకు మెడపట్టి అతికిన తర్వాత ఆ క్లాత్ని ఇలా స్టార్టింగ్ నుంచి చివరి వరకు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. లోపల లైనింగ్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయింది కదా నెక్. ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ జాయిన్ చేయడం కోసం మెయిన్ ఫ్యాబ్రిక్పై ఇలా లైనింగ్ క్లాత్ని వేసి ఈ అంచు ఉందండి హ్యాండ్కి, అంచు చివరి వైపునకి క్లాత్ని పెట్టుకొని ఒక పావించు ఒక పాదం వెడల్పులో ఎడ్జ్ ఉండేలా చూసుకుని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రివర్స్లో టర్న్ చేసుకోవాలి. లైనింగ్ని లోపల వైపునకు పెట్టి అంచు చివరి వైపు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్టిఫ్గా ఉండేలా చూసుకోండి. లోపల లైనింగ్ బయట వైపునకి కొంచెం కొంచెంగా వచ్చేస్తుంది. అలా రాకుండా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చుట్టూ అటాచ్ చేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఈ విధంగా చుట్టూ అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. మనకి చంక ముక్కలు పడతాయండి. జాకెట్ ఇది పెద్ద సైజు కదా, చంక ముక్కలు పడతాయి. ఇప్పుడు మనం ఇలా ఎంత క్లాత్ కావాలనేది చూసుకోవాలి. చంక ముక్కల కోసం ఇలా చూసి చెక్ చేసుకోండి. ఇక్కడ ఎంత అవసరం అవుతుందో మనకు అర్థమవుతుంది. ఆ విధంగా ఎల్ షేప్లో మనం ముక్కలు తీసుకుని అటాచ్ చేసుకుందాం. ఈ బ్యాక్ సైడ్ లైనింగ్ని ఈ విధంగా లైనింగ్ ఉన్న వైపుని అటాచ్ చేసుకుని ఫ్రంట్ సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇటువైపు వచ్చేలా అటాచ్ చేసుకోండి. ఖర్చు కనబడదు, నీట్గా ఉంటుంది. ఈ విధంగా లైనింగ్ వైపునకు ఈ లైనింగ్ ఎల్ షేప్ క్లాత్ని చంక ముక్క కోసం యాడ్ చేస్తున్నామండి. అదేవిధంగా పై వైపునకు ఎల్ షేప్ క్లాతే మరలా మెయిన్ ఫ్యాబ్రిక్ కదా ఇటువైపు అటాచ్ చేసాం. ఇప్పుడు ఈ విధంగా రెండు ఎక్కడ ఖర్చు కనబడదు, నీట్గా ఉంటుంది. ఇది సమానంగా కట్ చేసుకోండి. అదేవిధంగా ఇటువైపు కూడా చాలామంది చంక ముక్కలు అతికే విధానం బాగోదండి. అప్పుడు మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎడ్జ్ కట్ చేయరు. ఎడ్జ్ కట్ చేయకపోతే సైడ్ జాయింట్ ఫినిషింగ్ బాగోదు. ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా కుట్టిన తర్వాత పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఈ ఎడ్జ్ కట్ చేయాలండి పైనుంచి సమానంగా, ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని హ్యాండ్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్కి హ్యాండ్ని జాయింట్ చేద్దాం. ఇలా షోల్డర్ దగ్గర ఇలా హ్యాండ్ మిడిల్ మార్క్ ఉంటుంది కదా, మిడిల్లో ఆ మార్కింగ్ దగ్గర ఇలా షోల్డర్ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇలా చెక్ చేసుకోండి ఎక్కడ వరకు మనకు అవసరం అవుతుందో. ఈ చివరి ఇక్కడ వరకు మనకు అవసరం అవుతుంది, ఎక్స్ట్రా మనకు అవసరం లేదు, అది వేస్ట్ అండి, కట్ చేసుకోవాలి. అక్కడ ఒక మార్క్ చేసుకోండి, ఇక్కడ నుంచి మనకు అవసరం లేదు. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ ఖర్చు ఇది. ఈ మిడిల్లో మార్క్ దగ్గర నుంచి 1 ఇంచు మార్క్ చేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి సన్నగా ఇలా స్టార్ట్ చేసి ఇక్కడ మిడిల్లో 1 ఇంచు మ్యాక్సిమం 1 ఇంచు ఉండేలా మార్క్ చేయండి. అక్కడి నుంచి మళ్ళీ సన్నగా చిన్నగా ఇక్కడ కలిపేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు గ్యాప్ ఉండాలండి మిడిల్ నుంచి. చూసారుగా, ఈ విధంగా చంక లోతు తీసుకుంటే హ్యాండ్కి ఎక్కడ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన హ్యాండ్ని ఇలా షోల్డర్ దగ్గర మిడిల్లో ఈ హ్యాండ్ మిడిల్ కట్ వచ్చే విధంగా పెట్టుకొని సమానమైన ఖర్చుతో స్టిచ్చింగ్ వేసుకోండి. లావు సన్నం కాకుండా మనం ఎంత ఖర్చు స్టార్ట్ చేసామో అంతే ఎడ్జ్లో ఖర్చుతో చివరి వరకు కుట్టుకోవాలి. ఫోల్డింగ్ పడకుండా చూసుకోండి. ఇక్కడ ఎగుడు దిగుడు రాకుండా ఈ పార్ట్ ఈ పార్ట్ కలుపుకుని చెక్ చేసుకోండి. చూసారా, బ్యాక్ పార్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువ వచ్చింది, ఇలా కట్ చేసుకున్నాం. ఇది హ్యాండ్ అతకకుండానే చూసుకోవాలండి. అలా చూసుకోవడం వల్ల సైడ్ జాయింట్ చేసేటప్పుడు సమానంగా వస్తుంది. సెకండ్ స్టిచ్ వేసుకోవాలి. మీకు నేను చెప్పింది అర్థమైందా? లేకపోతే ఇంకొక హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా ఇప్పుడు, ఆ జాయింట్ చేసేటప్పుడు మీకు హ్యాండ్ జాయింట్ చేయకుండానే ఇది ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఫ్రంట్ పార్టు ఆ బ్యాక్ పార్ట్ది హ్యాండ్ జాయింట్ చేయకుండా కలుపుకునే చోట ఎడ్జ్ సమానంగా ఉన్నది లేనిది చూసుకుని చెక్ చేసుకుని అప్పుడు కుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల సైడ్ జాయింట్ అయిన తర్వాత చంక దగ్గర ప్లస్ గుర్తులా వస్తుందండి, అది కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు రెండవ హ్యాండ్ జాయింట్ చేయకుండా మీకు చూపిస్తాను. ఈ విధంగా సైడ్ జాయింట్ చేస్తే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా ఇలా పట్టుకుని చెక్ చేసుకోండి. రెండు పార్ట్స్ ఇలా వస్తుంది కదా సైడ్ జాయింట్ చేస్తే, మనం ఇంకా హ్యాండ్స్ అతకలేదు. ఇక్కడ మనకి సమానంగా వచ్చేసింది ఈ పార్ట్, చూసారా? ఇలా సమానంగా కాకుండా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడే కట్ చేసేసుకోండి హ్యాండ్ అతకకుండా. ఈ విధంగా రెండు హ్యాండ్స్ అతికేసుకుని చివర ఒక పావించు కుట్టు వేసుకున్నానండి పావించు ఖర్చుతో. మీరు కూడా ఇదే విధంగా చివరికి ఒక కుట్టు వేసుకోండి, ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోకుండా, అటు ఇటు కూడా. చాలామందికి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకి ఈజీ పద్ధతిలో నేను నేర్పిస్తాను. ఇప్పుడు చివరి వైపునకు ఒక కుట్టు వేసుకుని ఉంచేసుకోండి రెండు వైపులా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. ఈ కాజాల పట్టీ ఉంది కదా, పట్టీ వదిలేసి పక్క నుంచి కొలత కొలుచుకోండి టేప్తో. ఇలా చివరి వరకు కొలుచుకోండి టేప్తో టైట్గా.
34 ఇంచులు వచ్చిందండి నాకు. మీరు ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ని కొలుచుకోండి, అలాగే కాజాల పట్టి వదిలేసి. నాకు కరెక్ట్గా 34 ఇంచులు వచ్చింది ఆది జాకెట్టు. ఇది ఇప్పుడు 34 ఇంచులు ఇక్కడికి వచ్చిందండి. నాకు ఇంత సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇదంతా నాకు ఎక్స్ట్రా క్లాత్, ఎంత ఎక్స్ట్రా ఉన్నదో ఒకసారి చెక్ చేసుకుందాం. 1 2 3 4 5 6 6, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉందండి. 6.25 ఇంచులు ఎక్స్ట్రా ఉంది నాకు. ఇప్పుడు ఇదే 6.25 ఇంచుల్ని ఇలా 4 మడతలు వేసుకొని ఇప్పుడు కుట్టు వేసాం కదా ఈ చివర కుట్టుకున్న చోట నుండి కరెక్ట్గా ఇలా పట్టుకోండి. ఈ 6.25 ఇంచులు 4 మడతలు వేసాం కదా, దాన్ని ఆ మడతని ఇలా పట్టుకొని, అంటే వచ్చిన ఎక్స్ట్రా క్లాత్ 4 భాగాలు చేసినట్టండి. మనం అటు ఇటు మార్క్ చేసుకోండి. ఇంత ఎక్స్ట్రా ఉంది మనకి, అంత ఖర్చు పెట్టుకోవాలి. అదే సేమ్ అటువైపు కూడా స్టిచ్చింగ్ లైన్ దగ్గర నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి, అటు ఇటు కూడా. మనం ఏదైతే కుట్టు వేసుకున్నామో అక్కడి నుంచి ఎక్స్ట్రా క్లాత్ అలా 4 మడతలు వేసుకుని మార్క్ చేసుకున్నాం. అర్థమైంది కదా. ఇప్పుడు హ్యాండ్ దగ్గర మార్కింగు, చంక దగ్గర మార్కింగు చూసుకుందాం. హ్యాండ్ ఇలా కొలుచుకుని నేను ఆది హ్యాండ్తో కన్నా ఎక్కువే పెట్టానండి. క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేమన్నారు, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రానే వచ్చింది హ్యాండ్ పొడవు. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజ్ మార్క్ చేసుకున్నాం. అదేవిధంగా మిడిల్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలండి, 6 లేదా 6.5 ఇంచుల దగ్గర. ఇప్పుడు ఈ చంక లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని టైట్గా పట్టుకోవాలి. టైట్గా ఇలా ఫింగర్స్తో సెట్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి లైన్ దగ్గర. ఈ ఆది జాకెట్ స్టిచ్చింగ్ లైన్ ఉంది కదా ఖర్చు దగ్గర, అక్కడ ఆ లైన్ తినంగానే మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కిందన ఆల్రెడీ మనం మార్క్ చేసి ఉన్నాం కదా, ఈ 3 మార్కింగ్స్ ఈ చివరి మార్కింగు కలుపుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి మెజర్మెంటు. టైట్ అవడం కానీ లూజ్ అవడం కానీ ఎప్పుడూ రాదు. ఇదే విధంగా రెండు వైపులా కుట్టుకోవాలి. చాలామంది సైడ్ జాయింట్ కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా, వాళ్ళ కోసం చివర ఒక కుట్టు వేసేసుకోండి. వేసేసుకుని ఇలా హ్యాండ్ చివరిన మిడిల్న చంక దగ్గర ఒక మార్కింగు ఇలా వేసుకుని, ఆల్రెడీ మనం కింద మెజర్మెంట్ చెక్ చేసి వేసాం కదా, పర్ఫెక్ట్గా వస్తుంది ఆ మార్కింగ్. అక్కడికి అన్ని మార్కింగ్స్ కలుపుకొని ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ చివర ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడికి ఈ కుట్టు వేసుకోవాలి. మనం నడుం చుట్టుకొలత ఎంత ఉన్నది ఆది జాకెట్కి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టిన జాకెట్కి ఎంత అవసరమో అంత తీసుకుని మిగిలింది 4 భాగాలు చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. ఈ కాజాల పట్టి దగ్గర నుంచి అక్కడికి ఇలా పట్టుకొని మనం ఇలా చెక్ చేసుకుంటున్నాం. కరెక్ట్గా వచ్చిందండి, చూసారు కదా. ఇప్పుడు ఇలా చెక్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం 2 లేదా 3 కుట్లు వేసేసుకోవచ్చు.
ఈ విధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం స్టిచ్చింగ్ వేసుకుంటున్నాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దయచేసి వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైతే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు యూజ్ అయితే. ఆల్రెడీ ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బ్లౌజ్ రెడీ అయిందండి. మనం ఇక్కడ ఓవర్లాక్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.